తమ పావన పాద స్పర్శతో మా రాజ్యం పునీతమైంది శుభం భూయా మహాత్మా తమరు ఇక్కడికి సరైన సమయానికే విచ్చేశారు మహాభక్తుడైన ఇతని మీద ఎన్నో ఆరోపణలు వచ్చాయి ధర్మస్వరూపులైన మీరే మా సభలో ధర్మ నిర్ణయం చేయాలి మీ అభ్యర్థన మన్నిస్తున్నాం ఆకలితో వచ్చిన అతిథులకి అన్నదానం చేయడం ధర్మమే కదా దానికి కాలం జాతి మతం సమయం ఇవన్నీ అనుసరించాలా స్వామి తప్పో ఒప్పో ఇతరుతోనే చెప్పిస్తాను నువ్వు చేస్తున్నవన్నీ అధర్మాలని ఒప్పుకో నేను ఒప్పుకున్నంత మాత్రాన ధర్మం అధర్మం కాదు అధర్మం ధర్మం కాదు కాకపోతే నీకు అధర్మం అనిపించింది ఇతరులకు ధర్మం అని ఎందుకు అనిపిస్తోంది రోగులకు పంచపక్ష పరమాణాలు ఎందుకు చేదనిపిస్తాయి ఎవరి అండ చూసుకుని ఇలా వితండవాదం చేస్తున్నావు ధర్మము అండ ఆ ధర్మం నిన్ను రక్షిస్తుందని అంత నమ్మకమా అవును ధర్మం రక్షతి రక్షిత ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది ఎలా రక్షిస్తుందో చూస్తాను పిడివాదాలు అధర్మాలని ఒప్పుకో నన్ను భస్మం చెయ్యొచ్చు కాని ధర్మాన్ని భస్మం చెయ్యడం ఆ ముక్కంటికి సాధ్యం కాదు మాకే కాలిపోక ముందే ధికారమాకముందేర్మం అని తెచ్చుకో అవును నేనుండగా రాదు వచ్చినప్పుడు నేను అలాంటి చావుకి నీ భయపడను బడా ధర్మాన్ని నిలబెడుతున్న నీ గురించి విన్నాం నీ ధర్మ దీక్ష బలం ఎంతో ఈ సభకి ఈ లోకానికి తెలియజేయటానికే మేము ఈ పరీక్ష పెట్టాం మా ఈ పరీక్షలో నువ్వే నెగ్గా మహారాజా ఈ మహాభక్తుల ధర్మ ప్రబోధాలకు మీ ధర్మ పాలన తోడు చేయండి ధర్మజ్యోతులు వెలిగించండి ఆ జ్యోతులు ప్రతి ఇంటిలో ప్రతి గుండెలో ప్రచురిల్లలా చేయండి ఆ వెలుగుతో ఈ ప్రపంచానే ఒక ధర్మస్థలంగా మార్చండి ఈ ధర్మజ్యోతి ప్రతి ఇంటిలో వెలిగేలా చేయి స్వామి ఇంతవరకు దీపావళి పండుగ సంవత్సరానికి ఒక రోజే వచ్చేది ఈ మహనీయుని వల్ల రోజూ దీపావళి పండుగ చూడగలుగుతున్నాం అవునవును మామూలు దీపాలు చీకట్లను తొలగిస్తాయి కానీ ధర్మజ్యోతులు మనిషిలో ఉండే అజ్ఞానపు చీకట్లను తొలగిస్తాయి ఓ శ్రీమాత్రే ఓం శ్రీ మీ లీలలకు భక్తులు పరవశులై చప్పట్లు కొట్టడమే ఇంతవరకు చూశాను భగవంతుడే పరవశుడై చప్పట్లు కొట్టడం ఇదే మొదటిసారి చూస్తున్నాను స్వామి అవును సర్వేశ్వరి ఈ కైలాసానికి కూడా మిరుమిట్లు గొలిపే కొత్త కాంతుల్ని నింపిన నా ప్రియ భక్తునికి జ్ఞానజ్యోతి అనే బిరుదునిచ్చి సముచితంగా సత్కరించబోతున్నారు అందుకు నాకు మహదానందంగా ఉంది